Meliyaputti మండలంలోని Parsurampuram పంచాయతీ Nandava గ్రామంలో జిల్లా కార్యదర్శి సవరా రామూర్తి ఆధ్వర్యంలో GirijanaSena జనసైనికులతో ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా పంచాయతీ పరిధిలోని గ్రామాల్లో ఉన్న సమస్యలను సేకరించి వాటి పరిష్కారానికి తీసుకోవలసిన చర్యలపై చర్చించారు. అలాగే 18 ఏళ్లు పూర్తి చేసుకున్న ప్రతి యువతి, యువకుడు తప్పనిసరిగా ఓటర్గా నమోదు కావాల్సిన అవసరాన్ని రామూర్తి గుర్తు చేశారు. రాబోయే స్థానిక ఎన్నికల దృష్ట్యా Janasainikulu ఎన్నికల సిద్ధతపై ప్రత్యేక దృష్టి పెట్టాలని సూచించారు. ఈ కార్యక్రమంలో లక్ష్మీపురం కిరణ్ కుమార్, ఢిల్లీ సోమేష్, యాన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. Janasainikulu విశేషంగా హాజరయ్యారు.